అది ఇలా చేస్తుందంటే నేను అస్సలు ఊహించలేదు. దాన్ని ఎంతగానో నమ్మామన్నమాట. నేనే కాదు, ఇంట్లో అందరం కూడా ఇంట్లో ఒక మనిషిలాగా చూసుకొని ప్రతిదీ దానికి ఏది కావాలంటే అది పెడుతూ, తినడానికి పెడుతూ దాన్ని పూర్తిగా నమ్మాము. అలాగే నమ్మేసి ఇంట్లోకి భోజనానికని వెళ్ళామన్నమాట. అప్పుడేని ఇంతలోనే ఈ ఇన్సిడెంట్ అనేది జరిగింది. చాలా అంటే చాలా బాధగా ఉంది మనసుకి. ఇవి కోళ్ళను చూస్తే నాకైతే ఎక్కడ చూసినా కూడా మనం కూడా పెంచుదాము అని అనిపిస్తుంది. వీటిని వదిలేటప్పుడు, వీటికి ఫుడ్ పెట్టేటప్పుడు, వాటిని చూసేటప్పుడు ఏదో తెలియని ఆనందంగా ఉంటుంది. కానీ అవి ఇలా చనిపోయేసరికి ఒక్కసారిగా మనసంతా ఏదోలా ఉంది. నాకైతే లాస్ట్కి ఏడుపు కూడా వచ్చేసింది వాటిని చూసేసరికి. ఈ చనిపోవడానికి కారణం ఏంటంటే, మా ఇంటి దగ్గర టామీ ఉంది కదా, మేము పెంచుకునే ఒక కుక్క, అది ఎప్పుడు చేయని పని చేసిందనమాట. అది కోళ్ళ జోలికే వెళ్ళదు. మా కోళ్ళ వైపు వేరే కుక్కలు వచ్చినా, పాము వచ్చినా, ఏది వచ్చినా సరే అది అరుస్తూ మాకు సైగలు చేసి, మేము ఇంట్లో ఉండేటప్పుడైనా అరుస్తూ పిలిచేది. ఇప్పుడు ఈ పని అదే చేసింది. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం 4 కోళ్ళను తినేసింది అనమాట. ఇవి ఇప్పుడు చూస్తుండ్రు కదా ఈ సైజు కోళ్ళు, ఇందులో వీటి జోడియే ఇంచుంచు పెద్ద సైజు తినేసింది అనమాట. మాకైతే చాలా అంటే చాలా బాధగా ఉంది, ఎందుకు పెంచుతానమా అని అనిపించింది ఒక్కసారిగా. మరి ఏం చేస్తానులే, అంతే, వాటి జీవితకాలం అంతే అనేసి ఏదో అలా మనసుకు సర్ది చెప్పుకున్నాను. ఈ రకంగా అంటే వేరే కుక్కలు, బయట కుక్కలు వచ్చి తినింది వేరు, ఇంట్లో ఎప్పటి నుంచో అది చిన్నప్పటి నుంచి కూడా ఊర్లో ఉండే కుక్క పిల్లని, చిన్న కుక్క పిల్లని తెచ్చేసి పిల్లలు పెంచారనమాట. అది ఎప్పుడు ఇలా చేయలేదు. అందుకనేసి నాకు చాలా అంటే చాలా బాధగా ఉంది. దాన్ని బయటన కాపలా ఉంచేసి మేము ఇంట్లోకి వెళ్ళాం భోజనం కని మధ్యాహ్నం టైంలో. మధ్యాహ్నం భోంచేసి ఇలా బయటికి రాగానే అవి కోడిని ఒక 4 పిల్లల్ని తినేసింది. తిని కొరికేసి వదిలేసింది అనవసరంగా. వాటిని చూస్తే మనసంతా ఏదోలా ఉంది. అది అస్సలు ఇలా చేస్తుందని అస్సలు ఊహించలేదు. ఇంతవరకు అది ఇలా చేసిందే లేదు. అందుకు దాని మీద మంచి నమ్మకంతో దాని మీద విడిచిపెట్టి వెళ్ళామన్నమాట. మరి దానికి ఆ బుద్ధి ఎందుకు కలిగిందో ఏంటనేది నాకు ఇంతవరకు అర్థం కావడం లేదు. ఎప్పుడు అది వేరే కుక్కలు వచ్చినా, మనుషులు వచ్చినా, ఆవులు వచ్చినా అరిసేది, అరిసి అరిసి వదిలేసేది అనమాట.
ఎప్పుడు ఈ గిన్నె కోడి ఏ కుక్కలు ఎంట పెట్టినా సరే అది అరిసేది. ఈరోజు అది కూడా అరవలేకుండా సైలెంట్గా ఉంది. మరి ఎందుకో ఏంటో తెలియడం లేదు. ఎందుకు అంటే అది ఇంట్లో పెరిగిన కుక్క పిల్ల కదా, వాటితో పాటు తిరిగేది, అందుకు అరవలేదు అనేసి అయితే నేను అనుకుంటాను.